అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై మూడు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ ఆదివారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయనగరం వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏరాంగ్ కోడి ఏరాంగ్కోడి మీద గెలుస్తుందో చదువుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఈరాంగ్ కోడి ఏరాంగ్కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్నెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్సెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈ రోజు మొత్తం మనకి ఈ మూల నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమల అనేది నల్ల పొడల గోడి అలాగే నల్ల సవల మీద విజన్ ఇస్తుంది కాకి వచ్చేసరికి తెలుపు గల డాగుల మీద విజన్ చేస్తుంది నెమల వనే గోడ వచ్చేసరికి నల్ల పొడల కాకి పసింగల కాకి మీద బిజినెస్ వేస్తుంది పసింగల కాకు వచ్చేసరికి శుద్ధ కాకి అలాగే నల్ల పొడల కో కోడి మీద విజన్ సాయిస్తుంది అలాగే నల్ల సవలా వచ్చేసరికి శుద్ధగాకి కోడి మీద విజిన్ సాయిస్తుంది ఇవ్వండి మనకి మూల నక్షత్రంలో గెలిచేవి ఓడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్లాట్ అనేది వేసుకుంటారో చూసుకోండి ఈరోజు మొత్తం మనకి ఒకే ఒక నక్షత్రం అనేది నడుస్తుంది కాబట్టి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో మీరు చూసుకొని దెబ్లాట్ అనేది వేసుకోండి అండి అలాగే కొంచెం బ్యాక్గ్రౌండ్లో ఏమైనా నాయిస్ డిస్టబెన్స్ వస్తే కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి మనం ఎడిటింగ్ చేసే మైక్కి కొద్దిగా నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ప్రాబ్లం వచ్చింది సో కాబట్టి బ్యాక్గ్రౌండ్లో కొద్ది కొద్దిగా నాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది సో అడ్జస్ట్ అవ్వండి కొద్దిగా ఇంకా మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే మనం కాకి డ్యాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిడాగ కాకి డాగ బరల మించిన గట్టి కాకి ఎర్రమైల ఎర్రబ్బరాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి ఈ ఈజాన్లో మనకి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి కోడికాకి కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాన్లో చూపులకి అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి తొలి ఇవ్వండి మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూపుతాను గుర్తుపెట్టుకోండి ఈ తొలి మనం ముసుక్కి గనక కాగిటాగా కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాహిత్యానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే గౌడు నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేదండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమల పింగల నెమల కక్కరాయి శుద్ధ నెమలి ఎర్ర అబ్రాసు గౌడు నెమలి అబ్రాసు ఎర్ర కక్కరాయి గంద బొట్ల అబ్రాసు అలాగే నెమలపరల పర్ల డాగ పర్ల ఎర్ర నెమలి ఇవన్నీ జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి కాకి శుద్ధ కాకి నలుపుని మించిన డాగ చింతపిక్కల డాగ కోడి కాకి డాగ సేతువ కోడి కోడి డాగ కోడి రాసంగి డాగ అలాగే పన్ను డాగ పసింగల కాకి ఇవన్నీ జాములో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి రెండో జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ రెండో జాములో ముసికి మనం గౌండ్ నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇది మూడో జామండి పది నలభై ఎనిమిది నుంచి ఉదయం పూట మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనం కోడి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది అండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకోడి కక్కరయి ఎరుపుని మించిన కోడి కాకి ఎర్రబుట్ల సేతువ కోడి సేతువ కోడి గేరువ ఎర్రకోడి మైల కోడి రసంగి కోడి నెమలి కోడి అబ్బరాసు ఇవనేవి ఈ జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్బరాసు నెమలి సేతువ నెమలి పింగల కాకి డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాన్లో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి మళ్ళీ చూద్దామని గుర్తు పెట్టుకోండి ఈ మూడో జాములో మనం ముసుక్కి కోడి కోట్ డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దానికి మనకు విజయం సాధిస్తానికి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి నెమలి పచ్చగాకి గట్టిగాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ నెమలి డాగ కాకి డాగ నెమలి పెంగళ ఇవనే ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ డాగ కోడి బింగళ కోడి నెమలి కోడి పూల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ అలాగే కోడి సేతువ ఇవనేవి ఈ చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఊడేవి ఈ జాములో మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి మన ముసుక్కి నెమలు కనుక వాడుకుంటే విజయం సాధిస్తానికి మనకు వచ్చేసరికి చాలా వరకు ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇంకా ఐదో జాము అండి మనకి వెన్నెల పందాల్లో పగటిపూడ పందాలు ఇది ఆఖరి జాము మూడు ముప్పై ఆరు నుంచి సా రాత్రి ఆరు గంటల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది ఈ జాము అనేది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేయి చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా కోడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వన్న కాకి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులకి గెలిచేవి ఓడేవి మళ్ళీ జీవితాన్ని గుర్తుపెట్టుకోండి ఈ జాన్లో మనం ముసుక్కి కనుక కోడి పింగలు కనుక పడుకుండే చాలా బాగా అయితే ఉండేది మనకు వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఇది ఆ రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనకి చింత బిక్కల కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ముసుగు వచ్చేసరికి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాకి డాగ గట్టి కాకి కాకి బెంగల నల్లగొట్ల సేతు నల్లపూల నల్లకట్టున్న సంగి కుసి నలుపున్న కక్కిరాయి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి తెల్ల అబ్రాసు సేతువ పసింగల సేతువ నెమలి అబ్రాసు కోడి ఎర్ర నెమలి నెమలిపెంగల డాగపొల ఇవన్నీ ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ ఇవండి మనకు వచ్చేసరికి ఆరోజాములో చూపులు గెలిచేవి ఓడేవి ముసుకి మనం ఈ జాములో చింతపెక్కల కాగి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది ఇరవై నాలుగు నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నెమలి పెంగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడు నెమలి పిచకు బోర నెమలి శుద్ధ నెమలి ఎర్ర పసింగల గౌడ్ నెమలి ఎర్ర నెమలి ఎర్రపూల డాగ పింగల ఎర్రబొట్ల సేతువ నెమలి డాగ శుద్ధ డాగ ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి కాకి కోడి మైల కోడి నల్లకట్టు రసంగి బూడిదరంగుమల గట్టి కాకి కోడి నల్ల మైల కోడి రసంగి కోడి గల డాగ ఇవనేవి జాంలో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జాంలో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ముసుక్కి నెమల పింగల కనుక పెట్టుకుంటే విజయం సాయిస్తానికి అయితే మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి ముసుక్కి ఇంకా చెప్పేది ఇది ఆఖరిజాము జాముల ప్రకారంగా ఇది జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కాకిటాక పర్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి నెమల పెంగల నెమలి కక్క్రాయి నెమలి అబ్రాసు నెమలి మైల ఎర్ర అబ్రాసు ఎర్ర నెమలి ఎర్ర ఇవనేవి ఈ జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఒడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ కాకి సేతువా సేతువ నల్లబొట్ల సేతువ రసంగి నల్లగట్టు రసంగి పండుడాగా మిరపండుడాగా కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులకు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవండి జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరి జాము కూడా ఎనిమిదో జాములు కూడా చూసారు కదా చూపులు గెలిచేవి ఓడేవి ఇవి ముసుక్కి గనక ఈ జాములో మనం కాకిడాక పర్లే గనక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది సో ఇంకా మనం దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈ రోజు మన కోళ్ళని దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాయిస్తానికి ఎక్కువైతే ఉండిది మీరు ఉత్తరం నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిందండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మన ఇదండి ఈ వీడియోలో నేను మొత్తం వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా గెలిచే చెప్పాను అలాగే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే విజయం సాధిస్తానికి కూడా విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను మీరు వచ్చేసరికి సో చివరి వరకు చూసిన వాళ్ళు మాత్రం మన ఛానల్ లైక్ చేసి ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయించి మన అయితే సబ్స్క్రైబ్ అనేది చేయిండి అలాగే మీకు కనుక బ్యాక్గ్రౌండ్ లేదా నాయిస్ వస్తే కనుక దాన్ని పట్టించుకో మాకండి కొంచెం వేరే చాటు ఉండి వీడియో అనేది చేస్తాను కొంచెం లైట్గా బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ వచ్చింది మీరు